Jai Bharatకి స్వాగతం. నేను మీ సూర్యనారాయణ బాబు. ప్రకాశం జిల్లా కంభంలో హిందూ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. దేవాలయాల పరిరక్షించాలని, ఆలయాల ఆదాయాన్ని దేవాలయాలకే వినియోగించాలని, అన్యమతస్తులను దేవాలయాల నుండి తొలగించాలని పలు డిమాండ్లతో ఈ ర్యాలీ జరిగింది. పెద్ద సంఖ్యలో ప్రజలు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
भारत माता की, बोलो भारत माता की। జై శ్రీరామ్. ఈ రోజు ఈ కార్యక్రమం ఎందుకు జరుగుతుందో ప్రపంచ దేశాలకు తెలుసు. ప్రతి సెల్లు ఉన్న పెద్ద సెల్లులో కూడా అందరికీ తెలుసు. మన భారతదేశంలో గుళ్ళ మీద, హిందువుల మీద ఇంత అత్యాచారం జరుగుతుంటే ఒక హిందువులై మనము ఈ రోజు మనం నడుస్తున్నాం ఈ కార్యక్రమం ర్యాలీగా. బంగ్లాదేశ్లో హిందువులను ముఖ్యంగా వచ్చి చంపుతుంటే మనం
జై శ్రీరామ్.